ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద లబ్ధి పొందుతున్న రైతులకు 2026 కొత్త ఏడాది గొప్ప వార్తతో ప్రారంభమైంది. దేశవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది అన్నదాతలకు పెట్టుబడి సాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఈ పథకం ద్వారా ఏటా లభించే 6,000 నిధులు ఈ ఏడాది ఏ ఏ నెలల్లో జమ అవుతాయి? 22వ విడత ఎప్పుడు వస్తుంది? వంటి పూర్తి వివరాలు ఈ కథనంలో తెలుసుకుందాం. పీఎం కిసాన్ 2026 మూడు విడతల నిధుల విడుదల షెడ్యూల్. కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా పీఎం కిసాన్ పథకం కింద మూడు విడతల్లో, విడతకు 2,000 చొప్పున మొత్తం 6,000 నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తోంది. 2026 సంవత్సరానికి సంబంధించి నిధుల విడుదల అంచనా తేదీలు ఇలా ఉన్నాయి. 1. మొదటి విడత ఫిబ్రవరి 2026. గతేడాది నవంబర్లో చివరి విడత నిధులు విడుదలయ్యాయి. తదుపరి విడత అంటే 22వ విడత సాయాన్ని ఫిబ్రవరి మొదటి వారంలో విడుదల చేసేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఇది రబీ సీజన్ చివరిలో రైతులకు ఎంతో ఊరటనిస్తుంది. 2. రెండో విడత జూన్ లేదా జూలై 2026. ఖరీఫ్ సీజన్ ప్రారంభం కావడానికి ముందే అంటే జూన్ లేదా జూలై నెలల్లో రెండో విడత నగదును ప్రభుత్వం అందిస్తుంది. విత్తనాలు, ఎరువుల కొనుగోలుకు ఈ నగదు రైతులకు ఉపయోగపడుతుంది. 3. మూడో విడత అక్టోబర్ లేదా నవంబర్ 2026. పండుగ సీజన్ మరియు రబీ సాగు పనులు మొదలయ్యే అక్టోబర్ లేదా నవంబర్ నెలల్లో మూడో విడత నిధులు లబ్ధిదారుల ఖాతాల్లో జమ అవుతాయి. 9,000కి పీఎం కిసాన్ సాయం పెంపు. ఈ ఏడాది ఫిబ్రవరిలో ప్రవేశపెట్టే బడ్జెట్లో పీఎం కిసాన్ నిధులను పెంచే అవకాశం ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం ఇస్తున్న 6,000 మొత్తాన్ని 8,000 లేదా 9,000 వరకు పెంచాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం. అదే కనుక జరిగితే రైతులకు ప్రతి విడతలో రూ. 3,000 చొప్పున లభించే అవకాశం ఉంది.